Hey guys, welcome back to our channel Telugu Prabha T V. So Ram Charan garu Peddi movie చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అండ్ పెద్ది కూడా చాలా పెద్ద హిట్ అవుతుంది. అండ్ ఆ స్టోరీ కూడా అలాంటిది, ఒక రూటెడ్ ఫిల్మ్ అని చెప్పేసి అందరూ చెప్తున్నారు. అండ్ దాంట్లోంచి వచ్చిన గ్లిమ్స్ ఏదైతే ఉందో ఇప్పటికే ఫ్యాన్స్లో ఎక్స్పెక్టేషన్స్ అండ్ అది సెట్ చేసి పెట్టింది. సో ఇది పక్కన పెడితే పెద్ది ఆల్మోస్ట్ ఈ జనవరి ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా పెద్ది షూట్ ఫినిష్ అయిపోతుంది. తర్వాత Ram Charan గారు చేయబోతున్న సినిమా ఏంటనే దానిపైన అందరికీ ఒక క్లారిటీ ఉంది. Because Ram Charan గారు sukumar గారు కాంబినేషన్లో ఒక సినిమా ఉంటుందని చెప్పేసి. సో ఈ cinema February twenty twenty six నుంచి స్టార్ట్ చేస్తున్నారని చెప్పేసి ఒక టాక్ నడుస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ సినిమా అయితే వేరే లెవెల్ ఉంటుందని చెప్పేసి కూడా అంటున్నారు. అండ్ గతంలో రంగస్థలం అనే cinema non Baahubali industry hit కొట్టింది. సో ఆ రోజుల్లో Ram Charan గారు అండ్ sukumar గారు కాంబినేషన్లో వచ్చిన రంగస్థలం ఎంత పెద్ద హిట్ అయిందో, మళ్ళీ వీళ్ళిద్దరి సక్సెస్ఫుల్ కాంబినేషన్ పెద్ది తర్వాత మళ్ళీ వీళ్ళిద్దరు కాంబినేషన్ సెట్ అవుతుంది. అండ్ వీళ్ళిద్దరిది సి కాంబినేషన్లో హిట్ కాంబినేషన్ మీద డెఫినెట్గా ఎక్స్పెక్టేషన్స్ అనేవి చాలా హైలో ఉంటాయి. అండ్ that to Peddi cinema తర్వాత ఈ సినిమా స్టార్ట్ అయిపోబోతుంది. అండ్ ఇమీడియట్గా లైక్ జనవరిలో అవుతుంది. అండ్ ఫిబ్రవరి నుంచి Ram Charan గారు sukumar గారు షూటింగ్లో జాయిన్ అవుతారని చెప్పేసి ఒక టాక్ అయితే నడుస్తుంది. అండ్ ఈ సినిమాకి సంబంధించినంత వరకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మన దగ్గర లేదు. బట్ ఈ సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంటుందని చెప్పేసి అంటున్నారు. Because ఈ కథ గురించి ఆల్రెడీ కొంచెం మంది తెలుస్తుంటుంది కదా, కథ విన్న వాళ్ళు చెప్పేది ఏంటంటే ఇది కూడా one of the biggest film అవుతుంది Ram Charan గారి కెరియర్లో అని చెప్తున్నారు. So let's wait and see. And Peddi కూడా ఆల్మోస్ట్ పెద్ది షూట్ అంతా ఫినిష్ అయిపోయింది. అండ్ Ram Charan గారిని ఒక డిఫరెంట్ లుక్లో చూడబోతున్నాం. మనకి ఇప్పటి వరకు ఆయన రూరల్ బ్యాక్డ్రాప్లో చేసిన రంగస్థలం చూస్తున్నాం. అండ్ పెద్ది కూడా అదే అంతే ఇంటెన్సిటీ ఉంటుంది. అండ్ అదే స్టోరీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒక స్పోర్ట్స్ బ్యాక్డ్రాప్లో ఉండొచ్చు. అండ్ మల్టీ లేయర్డ్ ఫిల్మ్ అని కూడా అంటున్నారు. సో ఏదేమైనా బుచ్చిబాబు గారు Ram Charan గారిని ఒక డిఫరెంట్ వేలో ప్రజెంట్ చేయబోతున్నారని మాత్రం మనకు అర్థమవుతుంది. అండ్ దీని తర్వాత sukumar గారు ఎలా ప్రజెంట్ చేయబోతున్నారని కూడా మనం వెయిట్ చేయాలి. అండ్ డెఫినెట్గా ఈ సినిమా Ram Charan గారు స్టార్ట్ చేసిన తర్వాత బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. అండ్ ఆయన కెరియర్ కూడా చాలా బాగుంది. సో ఈ సినిమా ఎలా ఉండబోతుంది అండ్ వీళ్ళిద్దరు కాంబినేషన్ మీద మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please to subscribe to Telugu Prabha T V.